హాయ్ ఫ్రెండ్స్, హలో అండి అందరికీ, welcome back to Haritha vlogs. ఇక్కడ వచ్చేసి ఇవాళ మీకు మంచి ఒక యూస్ఫుల్ టిప్ అయితే చెప్పబోతున్నానండి. ఒక్కసారి వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మన ఆడవాళ్ళకు చాలా హెల్ప్ అవుతుందండి ఈ వీడియో మటుకు. ఖచ్చితంగా ఒకసారి లాస్ట్ వరకు చూడండి. ఈ రోజుల్లో ఆడవాళ్ళం మనం వచ్చేసేసి రకరకాల మోడల్స్ పెద్ద పెద్దవి వస్తున్నాయి. మనకేమో కంటి చూపు వాటి మీదే ఉంటుంది. ఇంకా అవి మనం ఏమి చేయలేక వాటినే పెట్టుకుంటూ ఉంటాము. అవి చెవులు వచ్చేసి మోయలేక దాని యొక్క బరువు అని చెప్పేసి అలా సాగిపోతూ ఉంటాయి కదండి. కొన్ని కొన్నిసార్లు ఆ రంధ్రం అనేసేసి సాగిపోవటంతో పాటు తెగిపోతుంది కూడా అండి. ఇంకా అలాంటి ప్రాబ్లం లేకుండా ఇయర్ రింగ్స్ని ఇలా పెట్టుకోవచ్చు. ఇంకా అలానే ఆల్రెడీ సాగిపోయిన చెవులు ఉంటాయి కదండి, ఇప్పుడు సేమ్ నాకు లాగా అలా ఉన్న వాటిని కూడా మనం అవి దాని మధ్యలో నుంచి ఇలా జారిపోతూ ఉన్నప్పుడు అలా కనిపించకుండా మనం ఇలా సెట్ చేసుకోవచ్చండి. చూడండి నేను ఎట్లా పెట్టుకుంటున్నాను. అలా అయితే ఆ రబ్బర్ ఉంది కదండి, దానిని అట్లా సెట్ చేసుకొని అలా పెట్టేసుకుంటే మన చెవు అనేది టైట్గా పట్టేసేసి అక్కడే ఆగిపోతుందండి. ఇంకా అది జారిపోవటం కానీ కిందకి రావటం కానీ అలా ఏమీ ఉండదు. ఇప్పుడు ఇంతవరకు ఎవరు చెప్పు ఉండరండి. ఫస్ట్ టైం నా అంతటి నేనే ఆలోచించి ఈ నిర్ణయం తీసుకొని ఇట్లా అయితే ట్రై చేశానండి. నాకైతే చాలా బాగా వర్కౌట్ అయింది. మీకు కూడా వర్కౌట్ అవుతుంది, మీకు కూడా చాలా బాగా నచ్చుతుందని చెప్పేసి నేనైతే అనుకుంటున్నానండి. అది వరకు ఏ ఫంక్షన్కి వెళ్ళినా అది జారిపోతూ ఉన్నప్పుడు దాన్ని సరి చేసుకోవటమే దాని మీదే ధ్యాసగా అయిపోయేదండి. ఇప్పుడు అలాంటి ఏ ఇబ్బంది ఏమీ లేకుండా ఇట్లా చేసేద్దాం. ఒక్కసారి వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం చూడండి. ఫస్ట్ ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా చూడండి. నేనైతే ఒక మంచి ఇయర్ రింగ్స్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు వాటికి మనం ఒక రబ్బర్ని తయారు చేసుకోవాలి. అది ఎలాగా చూడండి, ఆల్రెడీ నేను పెట్టేసేసాను తయారు చేసిన రబ్బర్ని. ఒకసారి ఓపెన్ చేసి తీసి చూపిస్తున్నాను చూడండి. అది చూశారు కదా ఎంత టైట్గా ఉందో. ఇంకా మనం పెట్టుకున్నా కూడా ఇయర్కి రింగ్ పెట్టుకున్నా కూడా అంతే టైట్గా ఉండిద్దండి, కదలకుండా. చూడండి అట్లా తీసేసేసి నేను ఇంకా మళ్ళీ సీల పెడుతున్నాను కదా, అట్లాగే ఇప్పుడు అది పెట్టేసేసుకొని అలాగా మనం సెట్ చేసుకొని అట్లా పెట్టేసుకోవచ్చండి. నేను ముందుగానే వెతుక్కోకుండా నాకు ఎన్ని జతలు అయితే మినిమం ఒక 5-6 ఉన్నాయంటే వాటికి ముందుగానే రెడీ చేసి పెట్టేసుకుంటానండి. ఇంకా అప్పటికప్పుడు వెతుక్కొని అవి హడావుడిగా కింద పడతాం అలా పడ్డాయి అంటే దొరకవండి. అవి కింద పడితే వెతుక్కోవటానికి కష్టంగా ఉంటుంది. అందుకని వేటికి వాటికి ప్రశాంతంగా అలా పెట్టేసేసుకున్నామంటే ముందుగానే మనం ఇంకా ఏ ఫంక్షన్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా హడావుడి లేకుండా అవి పెట్టుకొని వెళ్ళాలి అనుకున్నప్పుడు అవి ముందే సెట్ చేసుకొని పెట్టుకోవటం వల్ల మనకి చాలా ఈజీగా ఉంటుంది. చూసారు కదండి, నేను వాటిని ముందే అలా తయారు చేసేసుకొని ముందే సెట్ చేసుకొని పెట్టేసుకుంటానండి. అన్నీ కూడా నాకు ఆల్మోస్ట్ అన్నిటికీ ఉన్నాయండి. ఇంకా ఇప్పుడు మీకోసం అనేసేసి మొన్న రీసెంట్గా కొత్తగా ఇవైతే తీసుకున్నాను. ఇంకా వీటికి వెనక సైడ్ ఇంకా సెట్ చేసుకుంటున్నాను, ఒకసారి చూసేయండి. ఇక్కడ వచ్చేసి ఇవి గొట్టాలు బాగా కొంచెం ఎక్కువగా లావుగా ఉన్నాయండి. దీనికి ఆడ గొట్టం వచ్చేసి లావుగా ఉంది. దీనికి కొంచెం ఎక్కువగానే మనం జాగ్రత్తగా చేసుకోవాలా. కొన్ని కొన్ని సన్నంగానే ఉంటాయి, కొన్ని కొన్ని లావుగా ఉంటాయి. వాటిని బట్టి మనం చేసుకున్నామండి. ఫస్ట్ వచ్చేసేసి మనకి బయట ఇయర్ రింగ్స్ అమ్ముతూ ఉంటారు కదండి బయట, లేదంటే మనం మీకు గుర్తుందా అండి చిట్టెంటికలోళ్ళు వస్తూ ఉంటారు, వాళ్ళ దగ్గర అయినా ఇదిగో ఇలాంటి చెవులీలు దొరుకుతూ ఉంటాయి కదండి. ఇంకా మనం ఇలాంటి చెవులీలు తీసుకున్నప్పుడు, ఇలాంటి ఇయర్ రింగ్స్ తీసుకున్నప్పుడు వాటికి వెనకాల బ్యాక్ సైడ్ చూశారు కదండి, అలాంటివి రబ్బల్స్ ఉంటాయి కదా, అవి మనకి నాకు అప్పుడు వచ్చిందండి ఆలోచన, ఇవి మనం టైట్గా ఉంటాయి కదా మనం పెట్టుకున్నప్పుడు, వీటినే వాటికి కూడా పెట్టుకుంటే బాగుంటుంది కదా అనిపించింది. ఇంకా అలా వచ్చిన ఆలోచన ఇలా ట్రై చేశానండి. చూడండి, ఇలా వాటికి ఉన్న వాటిని తీసేద్దాం ఫస్ట్. తీసేసేసి మనం విడిగా అయినా వాటికి ఉన్న వాటినే కాకపోయినా విడిగా మనం బయట అడిగామంటే ఇస్తారండి. నాకు అవి కావాలండి ఒక రెండు అని చెప్పేసి నేనైతే మాకు ఇంటికి వచ్చిద్దిలేండి చిట్టెంటికి అమ్మే ఆమె దగ్గర అయితే తీసుకుంటాను. ఇట్లాగా ఆమె ఎన్ని కావాలన్నా ఇస్తుందిలేండి. ఇంకా అలా తీసుకున్న తర్వాత చూడండి, వాటిని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఫస్ట్ అయితే దానికి కొంచెం హోల్ ఉంటుంది కదండి వెనక సైడు, ఆ హోల్ని కొంచెం కట్ చేసుకున్నామండి. ఎందుకంటే అది స్టార్టింగ్లో పట్టిద్ది కానీ ఎండులో వచ్చేలోపు పట్టదండి. అది కొంచెం గొట్టం అనేసేసి కాడ అనేసేసి లావుగా ఉంటుంది కదా, అలాంటప్పుడు అది పట్టదు. కాబట్టి మనం కొంచెం అట్లాగా చిన్ని మొక్క కట్ చేసుకున్నామంటే, ఇప్పుడు కట్ చేసుకున్న తర్వాత ఒకసారి సెట్ చేసుకొని చూసుకున్నాము అది లోపలికి వెళ్ళిద్దా లేదా అని చెప్పేసేసి అలా రెండింటిని అలా కట్ చేసి పెట్టేసుకుంటున్నాను నేను. చూడండి, జాగ్రత్తగా కొంచెమే కట్ చేసుకోవాలండి, కొంచెం కొంచెం చూసుకుంటా కట్ చేసుకోవాలా. అట్లాగా మళ్ళీ ఇంకొక పలుకు కట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఆ గొట్టానికి ఆ కాడకి పెట్టి చూద్దామండి, దానికి కరెక్ట్గా సరిపోతుందా లేదా అనేసేసి పెట్టి చూసేద్దాము. చూడండి, పెడుతున్నాను. ఇక్కడ కొంచెం పట్టట్లేదండి. అప్పుడు మనం ఇక్కడ కూడా కొంచెం అట్లాగా కట్ చేసుకున్నామంటే కొంచెం కొంచెం చూసి కట్ చేసుకోనండి. మొత్తం ఒకేసారి కట్ చేసామంటే ఇంకా అది లూజ్ అయిపోతుంది, మనకి ఇక్కడ ఎండింగ్లోనే పట్టేస్తుందండి. అదే మనకి టిప్ అండి. చూడండి, అట్లాగా కట్ చేసుకున్న తర్వాత ఒక పలుకు ఇప్పుడు లోపలికి నెట్టి చూద్దాం ఒకసారి. చూసారు కదా, అలా వెళ్ళిపోయింది లోపలికి. ఇప్పుడు సక్సెస్ అయిందండి ఇది. ఇంకా ఇలాగ లోపలికి వెళ్ళిపోయిన తర్వాత సెట్ అయినట్టే. ఇంకా ఇదేనండి టిప్ వచ్చేసేసి మంచిగా ఇంకా అలా సెట్ చేసేసుకొని అలా సీల పెట్టేసుకోవటమేనండి. ఇంకా మన చెవుకి కూడా అట్లా పెట్టేసేసుకొని మనకి ఇంకా చెవుకి టైట్గా, చెవుకి ఇయర్ రింగుకి మొత్తం కలిపేసేసి టైట్గా పెట్టేసామంటే ఇంకా అది కిందకి కానీ పైకి కానీ జారకుండా పర్ఫెక్ట్గా సెట్ అవుతుందండి. ఇంకా ఇదేనండి, ఇట్లాగే చేసుకోవాలా. ఇంకా రెండో దానికి కూడా అట్లాగే చేసేసుకోవాలా. రెండింటికి అలా చేసి పెట్టేసుకొని ఇంకా మనం అన్నిటికీ కూడా అలా చేసి పెట్టేసేసుకొని సింపుల్ సెట్ చేసుకొని పెట్టుకోవచ్చండి. ఇంకా మనం బయటికి ఎక్కడికి వెళ్ళినా మన దేశ ఆ చెవుల మీద ఏమీ లేకుండా ఎంజాయ్ చేయొచ్చండి ఫంక్షన్కి వెళ్ళినప్పుడు కూడా. ఇంక ఇలా పెట్టేసేసుకొని చేసుకున్నాం. అసలు మనకి ఈ ఇయర్ హోల్స్ జారిపోకుండా ఉండాలంటే మనం కొన్ని టిప్స్ పాటిస్తే సరిపోతుందండి. చెవి రంధ్రాలు అనేసి జారిపోకుండా ఉంటాయండి. మనం మ్యాక్సిమం ఇంట్లో ఉన్నప్పుడు చిన్న చిన్న ఇయర్ రింగ్స్ ఉంటాయి కదండి, అలాంటివి పెట్టేసుకుంటే సరిపోతుందండి. ఇంట్లో ఉన్నప్పుడు కూడా పెద్ద పెద్దవి పెట్టుకోవటం వల్ల ఇయర్ హోల్స్ అనేవి జారిపోతాయండి. ఇంకా అలా కాకుండా ఇలా పెట్టుకొని జాగ్రత్త పడ్డామంటే చాలా వరకు మ్యాక్సిమం మనకి చెవులు హోల్స్ పడకుండా, హోల్స్ అనేవి సాగకుండా ఉంటాయండి. ఇంకా చూడండి, ఫైనల్గా ఇట్లా అయితే సెట్ చేసుకున్న తర్వాత అవి సాగినవి కానీ సాగుతున్నాయి కానీ మనకు కనిపించకుండా లోపల సైడ్ నుంచి అలా టైట్గా పట్టేసేసి చాలా బాగా ఉండేయండి, చాలా అందంగా ఉండేవి. అట్లా పెట్టుకోవటం వల్ల ఎన్ని రకాల చెవులీలైనా ఎన్ని రకాల ఇయర్ రింగ్స్ అయినా మనం అలా పెట్టేసుకోవచ్చండి. ఇవి తడిసిపోతాయి ఊడిపోతాయి అన్న భయం కూడా అవసరం లేదండి మనకి. ఇవి ఎన్నిసార్లు తడిసినా ఏం చేసినా అవి అట్లాగే ఉంటాయండి. ఎన్ని రోజులైనా పెట్టుకోవచ్చు, ఏమీ కాదు. ఒకవేళ మీకు కొన్ని రోజుల తర్వాత దురదగా అనిపిస్తే వాటిని ఒక నైట్ అల్లా అలాగా వదిలేసేసి మళ్ళీ నెక్స్ట్ డే పెట్టుకోవచ్చండి. ఇంక ఇక్కడ వచ్చేసేసి ఇవన్నీ కూడా నేను సెట్ చేసుకునేవండి. వీటిల్లో గోల్డ్ ఉందండి. వీటిల్లో గోల్డ్ ఏదో మీరు కనిపెట్టండి, కామెంట్లో పెట్టండి. నాకైతే ఈ టిప్ బాగా వర్కౌట్ అయిందండి, మీకు కూడా వర్కౌట్ అవుతుందని చెప్పేసి వీడియో చేశానండి. నా వీడియోకి ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.